Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా రాజువు, మా ప్రభుడవు, మా విమోచకుడవు, నీ మాట మాకు ఎంతో విలువైనది. నీ మాటను నమ్మి నైనా మేము ముందుకు వెళ్తే సమస్తము దీవెనకరము ప్రభు. నీ మాట సత్యమైనది నాయన, మాట ఇచ్చిన వాడువు, నమ్మదగిన వాడువు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనకి చిన్నప్పటి నుంచి ఒక ఉగ్గుపాలులాగా మనలో ఉన్నది ఏంటంటే అబద్ధం. అబద్ధాలు ఈజీగా మనం మాట్లాడేస్తూ ఉంటాం. అది మనకి బాల్యము నుండి మన తల్లిదండ్రులు మనకి అన్నం తినిపించేటప్పుడు రకరకాలుగా అప్పట్లో అప్పట్లో కాదు ఇప్పుడు కూడా పేరెంట్స్ ఏం చేస్తారంటే, నా కుమారుడు నా కుమార్తె ఏదో తినాలని లేనిపోని చూపించి అన్నం తినిపిస్తూ ఉంటారు. మన అందరికీ తెలిసింది ఒక పాట, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, జాజిపూలు తేవే, మా అమ్మాయికి ఇవ్వవే అని పాడేవారు, మా అబ్బాయికి ఇవ్వవే అని పాడేవారు. నిజానికి అక్కడ చందమామ లేదు, జాబిల్లి లేదు, ఏమీ లేదు. అయినప్పటికీ కూడా వాటిని చూపిస్తూ మనకు పాడుతుంటే వాటిని చూస్తూ పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉండేవారు. అది బాల్యం నుంచి ఒక ఉగ్గుపాలలాగా ఆ అబద్ధం అనేది మనకి బీజంలా పడిపోయింది. అది అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అన్నం తినిపించాలంటే చందమామ కావాలి. బాల్యం నుంచి అలవాటైనటువంటి అబద్ధము మనం ప్రతి దానికి కూడా ఉపయోగిస్తూనే ఉన్నాం. అది అంత మంచిది కాదు. అబద్ధము ఉన్న చోట దేవుని యొక్క కృప ఉండదు. మరొక పెద్దలు, పూర్వపు పెద్దలు మాట్లాడే మాట మరో మాట ఉంది. ఏంటంటే, వంద అబద్ధాలాడి ఒక పెళ్లి చేయాలని. ఎవరు చెప్పారు వంద అబద్ధాలాడి పెళ్ళిళ్ళు చేయాలని? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి వివాహాలు చేయాలి, వెడ్డింగ్ చేయాలి, మ్యారేజెస్ చేయాలి. కానీ అప్పట్లో పెద్దలనే మాట వంద అబద్ధాలు చేసి ఒక ఇంటిని కట్టాలని వారి యొక్క ఉద్దేశము. అవన్నీ సక్సెస్ రేట్ చూస్తే నూటికి అరవై శాతం సక్సెస్ రేట్లో ఉండేవి పెద్దలకి జడిసి, మిగిలిన ఫార్టీ పర్సెంటేజ్ కూడా అన్నీ కూడా మధ్యలోనే బ్రేకప్ అయిపోయి డైవర్స్కి వెళ్ళిపోయిన కుటుంబాలు మనం చూస్తాం. ప్రభుకి అసత్యం అంటే అసహ్యము.
ఎప్పుడు కూడా మనం సత్యం మాట్లాడాలి. దేవుని యొక్క గుడారములో ఎవరు అతిథులుగా ఉంటారంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నిజము పలుకువారు. ఇటువంటి వారు దేవుని యొక్క గుడారములో నివాసం ఉంటారని పదిహేను కీర్తన మొదటి రెండు వచనంలో కీర్తనకారుడు మాట్లాడుతున్నారు. కాబట్టి ఒక్క అబద్ధము లేకుండా మనం మ్యారేజ్ చేయాలి. ఒక్క అబద్ధం లేకుండా ఏమైనా మనం చేయాలి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ఏది చేయాలన్నా మనం ఎప్పుడు కూడా సత్యం మీద నిలబడి ఏ అబద్ధం లేకుండా ఉండ ఏ అబద్ధం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మనం ధైర్యంగా నిలబడినప్పుడే దేవుని యొక్క కృప మనకి తోడుగా ఉంటుంది. ఎందుకంటే కృపా సత్యములు ఒకదానినొకటి కలుసుకును. కృప సత్యము. కృప అంటే ఏంటి? కృప అంటే అర్హత లేని మన జీవితానికి దేవుడు అర్హతనిచ్చి మనల్ని ఇప్పుడు ఈ స్థితిలో ఉంచడానికి గల కారణము దేవుని యొక్క కృప, ఆయన భిక్ష, ఆయన దయ. సత్యం అంటే ఏంటంటే, సత్యం అంటే ఆయన మనతో ఉన్నవాడు. ఆయన యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా, అంటే ఆయన శరీరధారిగా మన మధ్య ఉండి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివాసం చేశాడు. ఆ కృపా సత్య సంపూర్ణుడే ఏమయ్యాడంటే వాక్యమే, ఆది యందు వాక్యముండెను అనే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తాం. ఆది యందు వాక్యమే ఉన్న దేవుడు, ఆ వాక్య సారాంశమే సత్యమైన వాడు. ఆ సత్యమే వాక్యముగా ప్రతిరోజు ఆయన మనతో మాట్లాడుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నూట పంతొమ్మిది కీర్తన నూట అరవై వచనం చూస్తే నీ వాక్య సారాంశమే సత్యం, ఆయన వాక్యమే సత్యం. అర్హత లేని మన జీవితానికి అర్హతనిచ్చింది సత్యముతో ఉన్న మనల్ని కృప వెంబడించింది. సత్యము లేకపోతే, మనలో నిజం లేకపోతే కృపామయుడు మన మనల్ని చూడరు. కనుక మనం ఎక్కడున్నప్పటికీ కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎల్లప్పుడూ కూడా సత్యమే మాట్లాడాలి. యేసు ప్రభు సత్యం బోధిస్తుంటుండగా ఎవరూ నమ్మలేదు, ఎవరు వినలేదు. ఆయన అంటాడు కదా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండవ వచనంలో, నా అంతటి నేను రాలేదు అంటాడు, నా తండ్రి నన్ను పంపిస్తే మీ వద్దకు వచ్చాను. ఇవన్నీ కూడా సత్యాలు. నేను సత్యం బోధిస్తుంటే మీరు ఎందుకు నమ్మట్లేదు అని ఎనిమిదో యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఐదో వచనంలో మాట్లాడుతున్నారు. ఆయన సత్యవంతుడు. ఎప్పుడైతే సత్యంతో మనం జీవిస్తామో అక్కడ కృప మనకు సహాయం చేస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయాలైనప్పటికీ కూడా మన కాలు జారిన టైంలో, అంటే కాలు జారటం అంటే మనం తెలుసో తెలియకో చేసిన తప్పులు, పొరపాట్లు అందరం చేసిన వాళ్ళమే. అటువంటి సమయంలో మనల్ని ఆదుకునేది ఎవరు అంటే ఈ లోక మనుషులు ఎవరు కాదు, కృపామయుని యొక్క దక్షిణ హస్తము నీకు తోడుగా ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆపదలో ఎప్పుడైతే దేవుని మీద గురి నిలుపుతామో ఆ క్షణము నీకు నాకు కూడా తోడునిచ్చి మనల్ని బలపరిచేది దేవుని కృప మాత్రమే, దేవుని కృప మాత్రమే. కనుక కృపామయుని దక్షిణ హస్తము మనము మన చేతులారా మనం కాపాడుకుంటున్నామంటే సత్యము పలుకుతేనే కృపామయుడు మనతో ఉంటాడు. మనలో అన్ని కూడా అసత్యాలు, అక్రమాలు మనం చేసిన వాళ్ళమైతే కృపామయుడు మన యొద్దని మన యొద్దకు రాడు, సర్వసత్యంలో నడిపించడు. మనము నిత్య నరకానికి పాత్రులమైపోతాం. ఎందుకంటే మన దేవుడు అబద్ధానికి జనకుడు కాదు. అబద్ధానికి జనకుడు ఎవరు అంటే సాతానుడు, అపవాది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మనం చూసినట్లయితే నలభై నాలుగో వచనంలో ఉంటుంది, మీరు అనగా సాతాను సంబంధులు. ఎవరైతే అబద్ధాలు, అక్రమాలు చేస్తారో వీరందరూ కూడా అపవాది సంబంధులంట. వాడు అపవాది, అబద్ధానికి జనకుడు. మనం నిజంగా నిజం మాట్లాడి సత్యంలో మనం జీవిస్తే క్రీస్తు యేసు కృప మనతో ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ప్రాణం పోయినప్పటికీ కూడా అబద్ధం అనేది మన నోటి నుంచి రావద్దు. ఒకవేళ వచ్చిందంటే కృపామయుని నీ చేతులారా నువ్వే దూరపరుచుకుంటున్నావు. ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చి నిత్యము సత్యము పలికి దేవుని యొక్క కృపను పొందుకునే ధన్యత మనందరికీ ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ సత్యము పలికి ఆ సత్యము మమ్మలను స్వతంత్రులుగా చేసే ధన్యత మీరే మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుని యొక్క కృప మీతో ఉండును గాక. ఆమేన్.